ద్వాపరయుగం చివరికి వస్తోంది. ఈ యుగాంతం నాటికే మానవులు మిథ్యావాదులవుతారు. కలియుగం ప్రవేశిస్తుంది. వర్ణధర్మాలు నశిస్తాయి. విప్రులు వేదాధ్యయనము, యజ్ఞ అనుష్ఠానము విడిచిపెడతారు. సర్వ ఆహారాలు పానీయాలు స్వీకరిస్తూ ఉంటారు. కపట చిత్తులు అధికారులవుతారు. అందరూ అల్పాయుష్కులే, అసత్యవాదులే. జ్ఞానం ఏమాత్రమూ లేనివారు బ్రహ్మోపదేశం చేయడానికి వీధులలో తిరుగుతూ ఉంటారు. సుగంధ ద్రవ్యాలలో వాసన ఉండదు. మానవులందరూ మరుగుజ్జులవుతారు. నేల వేప చెట్టుకు నిచ్చెన వేసి ఎక్కేటంత మాత్రమే పెరుగుతారు. ఆహార పదార్థాలలో రుచి ఉండదు. కామవాంఛ విపరీతంగా ప్రబలుతుంది. వయస్సులో ఉన్న యువకులే గడ్డాలు, గోళ్ళు, వెంట్రుకలు పెంచుకుని నడివీధుల్లో తిరుగుతూ ఉంటారు. మద్యపానం ఒక విలాసం అవుతుంది. నాస్తి.